అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం త్రిపురాంతకంలోని శ్రీ కుమారగిరిపై వెలిసిన త్రిపురాంతకేశ్వరుని ఆలయాన్ని దర్శించబోతున్నాం. చూడండి, చక్కటి ఆనందకరమైన ఆహ్లాదకరమైన దారి. ఇది మెట్ల దారి. మెట్ల దారి మీద నడిచి వచ్చే వాళ్ళు అలా వస్తారు. ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి పరిసరాలు. ఇదిగోండి గాలిగొట్టు, ముఖద్వారం, తూర్పు ద్వారం అంటారు దీన్ని. ఈ ద్వారం నుంచి మేము లోపలికి వెళ్ళాము. ఇది ధ్వజస్తంభం. ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కుమారస్వామి తారకాసురుణ్ణి వధించినప్పుడు అతని మెడలోని శివలింగాన్ని తునాతునకలు చేసినప్పుడు 5 భాగాలయ్యి 5 చోట్ల పంచారామాలుగా వెలిసినాయట. ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా ఇక్కడ తపస్సు చేశారట. అందుకే దీనికి శ్రీ కుమారగిరి అనే పేరు వచ్చింది. తర్వాత త్రిపురాసురుని సంహరించి త్రిపురాంతకేశ్వరుడు ఇక్కడ వెలిశారు. అమ్మ పార్వతీదేవి కూడా స్కందమాతగా ఇక్కడ వెలిసింది. పార్వతీదేవి ప్రతి పౌర్ణమి నాడు తన కుమారుని చుట్టానికి ఇక్కడికి వస్తారని ప్రతీతి. చూడండి, ఈ శివాలయం ఎక్కడా లేని విధంగా ప్రపంచం మొత్తం మీద శ్రీచక్ర పీఠంపై నిర్మించబడింది అని చెప్తారు. ఇది రాక్షస ఆగమం ప్రకారంగా నిర్మించబడిందని, రాక్షస చేత నిర్మించబడిందని చెప్తారు. అతి ప్రాచీనమైనటువంటి కట్టడం. ఇక్కడ స్వయంభూగా వెలిశారు. ఆయన గర్భగుడిలో మొదట వెలిసినటువంటి స్వయంభూలింగానికి ముందు వైపు ప్రతిష్ఠితమైన లింగం ఉంటుంది. చూడండి, చిన్న చిన్న ఉపగుళ్ళు చుట్టూతా ఉంటాయి. ఇక్కడ అపరాజితేశ్వర స్వామి ఆ పేరు మీద శివుని యొక్క తేజోలింగం ఉంది. ఇక్కడ మనం నమస్కరించుకొని ముందుకు వెళ్దాం. ముందు నందీశ్వరుడు, లోపల పరమేశ్వరుడు కొలువై ఉన్నారు. తర్వాత శ్రీశైల బిళద్వారం. ఇక్కడి నుంచి శ్రీశైలానికి సొరంగ మార్గం ఉందట. యోగులు, సిద్ధులు సూక్ష్మ శరీరాలతో వెళ్ళేవాళ్ళని, లోపల పాతాళేశ్వర శివలింగం ఉందని చెప్తారు. ఇక్కడ ఆ తర్వాత మనం దర్శించకపోయేది శ్రీ చామరకర్ణ రససిద్ధి గణపతి. చాలా నిలువెత్తు విగ్రహం, విశాలమైన కర్ణాలతో ఉంటుంది. ఆయన భక్తుల యొక్క ఆర్తిని వినటానికి అలా ఉద్భవించారని చెప్తారు. ఇక్కడ అనేకమైన ఔషధాలకు నిలయం కాబట్టి ఆ రకరకాల ఔషధాలని వ్యాధుల కోసం ఇక్కడ ఈయన ముందు ఆయన్ని పూజించి అక్కడే చక్కగా నూరి ఆ భక్తులకి, ఆ రోగగ్రస్తులకి రాసుకుంటే అది తగ్గుతుందనేది నమ్మకం. ఈ చామరకర్ణ గణపతికి ముందు వైపున అపరాధేశ్వర స్వామి లింగం ఉంటుంది. బోర్డు మీద చూడండి, అక్కడ అందరూ దర్శించుకుంటారు. అక్కడ నమస్కరించుకొని ఆ తమ అపరాధాలకి చంపలేసుకొని క్షమించమని కోరుకొని ఆ తర్వాతే త్రిపురాంతకేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటారట. ఇక్కడ భక్తులు ఎంతో చక్కగా అక్కడ ఆ స్వామిని అర్చించుకుంటున్నారు.
ఆ తర్వాత మనం ఇంకా ముందుకు వెళితే చూడండి, చక్కగా శ్రీచక్ర పీఠం కనిపిస్తుంది. శ్రీచక్ర పీఠం మీద శివాలయం నిర్మించబడి ఉంది. ఈ కింద ఉన్నటువంటి ఈ పీఠాన్ని చూస్తే మనకు అచ్చం శ్రీచక్రం లాగా ఉంటుంది. దాని మీద నిర్మించబడిన ఏకైక శివాలయం ప్రపంచం మొత్తంలో అద్భుతంగా ఉంది. ఇలా క్రింద నుంచి కాకుండా ఆకాశం నుంచి ఏ హెలికాప్టర్ మీద వెళుతూ కనుక, లేకపోతే కొంచెం పైనుంచి తీస్తే చాలా బాగా కనిపిస్తుంది శ్రీచక్రాకారం. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ చెన్నకేశవ స్వామి. చూడండి, ఇదే ఆయన గుడి. ఈ ఉపాలయంలో ఆయన ఉంటారు. సోమసూత్రం ఎదురుగా ఉండే గుడిలో ఉంటారన్నమాట. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసినటువంటి జలం వెనక నుంచి ఇక్కడికి వస్తుంది. ఆ తర్వాత సోమసూత్రాన్ని దాటి అట్లా వెనక్కి వెళితే ఇక్కడ సింధూరం పూసినటువంటి ఒక శిల కనిపిస్తుంది. అది ఆంజనేయ స్వామిగా చెప్తారు. ఇక్కడ ముందు శివలింగం కూడా ఉంది. ఇక్కడ కూడా కొన్ని నాగశిలలు ఉన్నాయి. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ కూడా చక్కటి శివలింగం ఉంది. ఇక్కడ దర్శించుకోండి. ఇంకా ముందుకెళితే ఇంకొక చిన్న ఉపగుడిలో కుమారస్వామి ఉన్నారు. ఈ కుమారస్వామి కూడా ఇక్కడ శివలింగ రూపంలో ఉన్నారన్నమాట. తర్వాత మనం ముందు వైపు ధ్వజస్తంభం వైపు వచ్చి కుడివైపు చూస్తే అక్కడ ఒక విశాలమైన మండపం కనిపిస్తుంది. మండపం ముందు అమ్మవారి విగ్రహం ఉంది. ఇక్కడ స్వామిని శ్రీ కళ్యాణ త్రిపురాంతకేశ్వర స్వామి అంటారు. విశాలమైన మండపంలో పెద్ద నంది విగ్రహం, దానికి ముందు పరమేశ్వరుడి శివలింగం ఉంటుంది. ఇక్కడ పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగటానికి, పిల్లలు లేని వాళ్ళ పిల్లల కోసం, భార్యాభర్తల మధ్య కలహాలుంటే తొలగటానికి పూజలు బాగా చేస్తారట. ఆ పక్కనే శ్రీ కాళభైరవ స్వామి యొక్క నిలువెత్తు విగ్రహం ఉంది. ఇక్కడ దీపారాధన చేయడానికి స్తంభం కూడా ఉంది. ఇంకా ముందుకు వెళితే నవగ్రహ మండపం ఉంది. ఈ ద్వారం నుంచే మనం గర్భగుడిలో ప్రవేశిస్తాం. వాకిట్లో త్రిశూలం ఉంది. మనల్ని లోపల ఫోటోలు తీయలేరు కాబట్టి ఫొటోస్ పెడుతున్నాను. స్వామి ఇలా ఉంటారు గర్భగుడిలో. గర్భగుడి బయట ఇద్దరు ద్వారపాలకుల మధ్య ఒక రసలింగం ఉంటుంది. ఆ పక్కన లోపల వైపు గర్భగుడిలోనే ఇంకొంచెం పైకి వచ్చినప్పుడు స్కందమాత ఉంటారు. ఆ ముందు శ్రీచక్రం కూడా ఉంటుంది. అక్కడ కుంకుమ పూజలు చేసుకుంటూ ఉంటారు. మెట్ల దారి వైపు శ్రీ స్వామివారి స్వయంభూ పాదాలు కూడా ఉన్నాయంట. నేను వీడియో తీయలేకపోయాను. మీరు తప్పకుండా ఇంతటి పరమ పవిత్రమైనటువంటి త్రిపురాంతకాన్ని దర్శించండి. Thank you.